Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి డ్వాక్రా మహిళలకి రెండు శుభవార్తలతో మీ ముందుకు వచ్చేసానండి. మరి అవేంటో ఈరోజు చూసేద్దాము. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. అలాగే మా అలాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి. డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు భరోసానిస్తూ కూటమి ప్రభుత్వం ఒక కొత్త పథకానికి అయితే కనుక శ్రీకారం చుట్టిందండి. పిల్లల విద్యా వికాసంకి దోహదపడేందుకు 4% వడ్డీకి రుణాలు ఇవ్వాలని నిర్ణయించిందన్నమాట. అయితే ఈ పథకానికి పేరు కూడా పెట్టేసిందండి, NTR విద్యా సంకల్పం. ఈ NTR విద్యా సంకల్పం ద్వారాగా డ్వాక్రాలోని మహిళలకు, ఎవరైతే డ్వాక్రాలో ఉన్నారో ఆ మహిళల యొక్క పిల్లల చదువులకు సంబంధించిన రుణాలను అయితే కనుక కొత్తగా ఇవ్వడానికైతే కనుక మన కూటమి ప్రభుత్వం రెడీ అవుతుందన్నమాట అండి. సో మరి దీనికైతే కనుక 200 కోట్లు ఖర్చు చేసే ప్రతిపాదన అన్నమాట అండి ప్రతి ఏటాన. అయితే అసలు ఈ రుణం దేనికి ఇస్తారు, మనం ఈ రుణాన్ని తీసుకోవాలంటే ఏం చేయాలి, అసలు ఈ రుణంకి ఎవరు అర్హులు, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అయితే డ్వాక్రాలోని మహిళలు చాలామంది ఏంటంటే తమ పిల్లల్ని చదివించుకోవడానికి బయట అప్పులు చేసి ఎక్కువ వడ్డీలకి రుణాలను తీసుకొని వస్తున్నారని, దానివల్ల ఆర్థికంగా ఎవరు కూడా ఎదగలేకపోతున్నారన్న ఉద్దేశంతో మన ప్రభుత్వం తీసుకుని వచ్చిన కొత్త పథకమే NTR విద్యా సంకల్పం అన్నమాట. దీని ద్వారాగా డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ కూడా మనకి శ్రీనిధి పథకం ద్వారాగా ప్రతి ఒక్కరికి కూడా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా రుణాన్ని అయితే కనుక తీసుకోవచ్చు మాట అండి. 4% వడ్డీ మాట అండి. ఈ 4% వడ్డీ అంటే ఎంత పడుతుందంటే మనకి రూపాయికి 35 పైసలు పడుతుంది అన్నమాట అండి. మనం అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలంటే శ్రీనిధి బ్యాంక్ ద్వారాగా మనం అప్లై చేసుకోవాలన్నమాట అండి. అయితే ఇది ఎవరికి అంటే కనుక చదువుకున్న పిల్లలకి, ఎవరింట్లో అయితే కనుక డ్వాక్రా మహిళలు అయ్యుండి వాళ్ళ ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా దీనికి అర్హులన్నమాట అండి. కేజీ నుండి పీజీ వరకు కూడా ఎవరైనా సరే ఈ పథకానికి అర్హులు అవుతారన్నమాట అండి. తమ పిల్లల చదువు కోసము అంటే చదువు నిమిత్తం ఇది ఖర్చు పెట్టేలాగా దీన్ని అయితే కనుక రూపకల్పన చేశారు. దీనికి అధికారులు సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా ఫినిష్ చేశారన్నమాట అండి. సో మరి ఇదైతే కనుక మనకి త్వరలోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా దీనికి ప్రారంభోత్సవం అయితే కనుక జరగబోతుందన్నమాట అండి. ఈ డ్వాక్రాలో ఉన్న మహిళలందరి పిల్లలకి కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అన్నమాట అండి. ఎందుకంటే తమ పిల్లల చదువుల కోసం ఇంకెక్కడికి వెళ్లకుండా ఈ పథకము గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలో ఉన్న శ్రీనిధి బ్యాంక్ ద్వారాగా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలను అయితే కనుక 3% అంటే 35 పైసలకి, రూపాయికి 35 పైసలకి తక్కువ వడ్డీకి ఇవ్వనున్నారన్నమాట అండి. తమ పిల్లల్ని చదివించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అవుతుందని. అయితే దీని ద్వారాగా చాలామంది ఏంటంటే రుణాలు తీసుకొని దాన్ని వేరే దానికి ఉపయోగించుకోకూడదని దీనికైతే నిబంధన అయితే పెట్టారన్నమాట అండి. అంటే మీరు ఈ 1,00,000 రూపాయల లోన్ పెట్టుకొని దాన్ని మళ్ళీ మీరు ఎక్కడో ఇంకా వేరే దానికి ఖర్చు పెట్టకుండా ఓన్లీ పిల్లల చదువుల నిమిత్తం మాత్రమే ఖర్చు పెట్టాలన్నమాట అండి. అది మీరు కేజీ నుండి పీజీ వరకు కూడా. అయితే ఏ స్కూల్ పిల్లలు దీనికి అర్హులవుతారంటే కనుక గవర్నమెంట్, ప్రైవేట్, అన్ఎయిడెడ్ మొత్తం ఏ స్కూల్లో చదివినా సరే, ఏ విద్యా సంస్థల్లో చదివిన పిల్లలైనా సరే దీనికి అర్హులవుతారన్నమాట. అంటే దీనికి ఏంటంటే డ్వాక్రా మహిళల పిల్లలకు మాత్రమే ఈ అవకాశం అయితే కనుక ఉంటుందన్నమాట అండి. మరి దీనికోసం చాలామంది ఏంటంటే మేము దేనికి ఖర్చు పెట్టాలి ఏంటి పిల్లలకి అనుకుంటారు కదండి. పిల్లల స్కూల్ పర్పస్లోని స్కూల్ బట్టల గురించి కానీ, స్కూల్ ఫీజుల గురించి కానీ, స్కూల్ షూస్ కానీ, అలాగే ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతంకి, అంటే చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలు తమ స్కూల్ కోసం నడిచి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుందని, కానీ ఈ లోన్ పెట్టుకొని వాళ్ళకి సంబంధించిన సైకిల్స్ లాంటివి కూడా కొనుక్కోవడానికి అవకాశాన్ని అయితే కనుక ఇస్తున్నారు అన్నమాట అండి. మీరు ఎవరైనా సరే ఏదైనా సరే ఈ లోన్ అప్లై చేసిన తర్వాత ఈ లోన్ దేనికి ఖర్చు పెట్టారో అని అన్నది అధికారులు, ఈ లోన్ తీసుకున్న తర్వాత దేనికి ఖర్చు పెట్టారో అన్నది అధికారులకైతే కనుక మీరు రసీదును పంపించాల్సి ఉంటుందన్నమాట అండి. ఈ రసీదును పంపించిన తర్వాత మాత్రమే మీకు ఓకే అంటే మీరు తీసుకున్న రుణము కరెక్ట్గా అయ్యింది అని అక్కడ నుంచి మనకి అప్రూవల్ కూడా వస్తుందన్నమాట అండి. అంటే మీరు తీసుకున్న రుణము కరెక్ట్గా వాడారు అన్న అప్రూవల్ అయితే కనుక మనకు వస్తుందన్నమాట అండి. అలాగే దీన్ని ఈ రుణం తీసుకున్న వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటిలోగా కట్టాలి అంటే కనుక మీరు రుణం తీసుకున్న తర్వాత 24 నుంచి 36 నెలల లోపు ఈ వాయిదాలను అయితే తీర్చవలసి ఉంటుందన్నమాట అండి. చాలా తక్కువ మాట. అంటే 24 నెలల నుంచి 36 అంటే కనుక సంవత్సరంన్నర లోపు మీరు ఈ లోన్ అయితే కనుక కట్టేసుకోవచ్చు అన్నమాట. అలా మీరు ప్రతి సంవత్సరం కూడా తీసుకోవచ్చు అన్నమాట అండి. మీ పిల్లల చదువు కోసం, తమ పిల్లల చదువు కోసం ఇంకెక్కడా కూడా చేయి చాచకుండా తమ కాళ్ళ మీద తమ చదివించుకొని ఆ లోన్ తీసుకొని దాని ద్వారా చదివించుకొని కొద్ది కొద్ది అమౌంట్ నెల నెల కట్టుకునేలాగా ఈ పథకానికైతే కనుక శ్రీకారం చుట్టారని మన కూటమి ప్రభుత్వం అన్నమాట. సో ఈ పథకం పేరు NTR విద్యా సంకల్పం అన్నమాట అండి. సో మరి ఇకపై తొందరలో రాబోతున్న ఈ NTR విద్యా సంకల్పం పథకానికి మీ డ్వాక్రాలో ఉన్న మహిళలందరూ కూడా అర్హులేమాట అండి. మరి నెక్స్ట్ అంటే రెండో పథకం ఏంటంటే, మరి రెండో గుడ్ న్యూస్ తృప్తి క్యాంటీన్లు. ఈ డ్వాక్రా మహిళలకు ఇంకా ఇకపైన అన్ని గుడ్ న్యూసే అని చెప్పుకోవచ్చు మాట అండి. నెక్స్ట్ వస్తున్నది అయితే కనుక తృప్తి క్యాంటీన్స్. ఈ తృప్తి క్యాంటీన్స్ని మొదటగా నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని తృప్తి క్యాంటీన్ని మన మంత్రి గారు నారాయణరావు గారు ప్రారంభించారండి. 1,00,000 మంది డ్వాక్రాలో మహిళలను వ్యాపారవేత్తలుగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందండి. అందులో తృప్తి క్యాంటీన్లను ఏర్పాటు చేస్తుందన్నమాట అండి. దీని ద్వారా వచ్చే ఆదాయంలో 75% మహిళలకు, 25% సారస్కు చెందనుందన్నమాట అండి. రాష్ట్రంలోని డ్వాక్రా మహిళల్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వ్యాపారవేత్తలు అంటే తాము నడపగల సత్తా ఉండి తమ నైపుణ్యం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దనే ఉండి చేసుకునేలాగా వ్యాపారాన్ని చేసుకొని తమ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ తృప్తి క్యాంటీన్లు అయితే కనుక తీసుకొని వస్తున్నారు అన్నమాట అండి. ఇంకా త్వరలో మనకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 1000 తృప్తి క్యాంటీన్లకైతే కనుక శ్రీకారం చుట్టనుంది కూటమి ప్రభుత్వం అన్నమాట.
అవకాశము అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. దీనికి ఈ తృప్తి క్యాంటీన్లో వచ్చే ఆదాయంలో 75% మహిళలకు వస్తే 25% మాత్రమే సారస్కు వెళ్తుందటండి. అంటే ఇంకా త్వరలో 1000 తృప్తి క్యాంటీన్లు వస్తాయన్నమాట అండి. సిటీస్లో ప్రతి ఒక్క చోట అన్నా క్యాంటీన్స్ లాగానే ఈ తృప్తి క్యాంటీన్లు కూడా మనకి ఇకపై రాబోతున్నది. ఇందులో ఆడవాళ్లే వ్యాపారవేత్తలుగా ఉంటారన్నమాట అండి. ఇందులో ఏమేం చెయ్యాలి, ఏమేంటి మెనూ మొత్తం అన్నింటికి సంబంధించి మనకైతే కనుక అధికారులు కసరత్తు అయితే జరుగుతుంది అన్నమాట అండి. ఇక రాబోతుంది అన్నమాట. సో మరి ఇది కూడా మంచి అవకాశమే. దీని గురించి ఇంకేమైనా ఎలా రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి ఏంటి అని కానీ సమాచారం నాకు ఏమైనా తెలిస్తే మీకు తెలియజేస్తాను అనమాట అండి. సో ఆడవాళ్ళు కూడా ఆర్థికంగా తమ కుటుంబాన్ని ఆదుకునే సత్తా ఉండాలి అన్న ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వము తీసుకొని వస్తున్న ఈ రెండు పథకాలు మాట అండి. సో తమ పిల్లల కోసం ఎక్కడా కూడా చేయి చాచకూడదని చెప్పి NTR విద్యా సంకల్పం ఒకటి, ఇంకోటి అయితే కనుక తృప్తి క్యాంటీన్స్ మాట. ఈ తృప్తి క్యాంటీన్స్ ద్వారాగా ఆడవాళ్ళు కూడా వ్యాపారవేత్తలుగా మార్చేస్తారటండి మన కూటమి ప్రభుత్వం. మరి ఇది ఎంతవరకు జరుగుతుందో, ఇది ఎప్పటి నుంచి మొదలవుతుందో ఇంకా పూర్తి విషయాలు నాకు తెలిసినవన్నీ మీకు తెలియజేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి.